ఏంటి తెలంగాణలో అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు, మీ అందరికీ తెలుసు కదా, బీఆర్ఎస్ పార్టీ అధినేత, గులాబీ బాస్, ఉద్యమ నేత. సో పూర్తి స్థాయిలో కూడా గులాబీ నేతకు సంబంధించి జరిగిన ఒక అంశం ప్రామాణికంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఏంది? కేసీఆర్ను అరెస్టు చేయాలి. ఇది ఒక్కరి ఆలోచన కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. కేసీఆర్ను నడి ఇంట్లో ఉన్నోని ఇంట్లో ఉన్నోని రోడ్డు మీద తీసుకొచ్చి బదనాం చేస్తుండ్రు ఏందిరా అంటారు ఊళ్ళల్లో మనం కామన్గా మాట్లాడుకునే డైలాగ్. సో ఇప్పుడు కేసీఆర్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి ఇంట్లో కూర్చున్నా కూడా రోడ్డు మీద తీసుకొస్తారు. దీనికి కర్త కర్మ క్రియ కూడా అన్నీ పూర్తయిపోయినాయి. అది ఎట్లా జరుగుతుంది అనేది నేను చెప్తా చూడండి. ఒకసారికి ఎపిసోడ్ చూడండి, మీకు అర్థమవుతుంది. దాన్ని బట్టి క్లియర్ కట్. జస్టిస్ నరసింహారెడ్డి రాజీనామా, సుప్రీంకోర్టు అభ్యంతరం వైదొలిగిన జడ్జి, విద్యుత్ కమిషన్ బాధ్యతలకు గుడ్ బై, నరసింహారెడ్డి తీరుపై సీజే చంద్రచూడ్ ఆక్షేపణ అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. సో ఏం జరిగింది అంటే కమిషన్ సారథిగా ఉండి విలేకరుల సమావేశంలో వ్యాఖ్యలా. ఒక కమిషన్కు సంబంధించి దర్యాప్తు చేయాలి, ఆ దర్యాప్తు తీరుతెన్నులను కూడా పరిశీలించాలి, ఆ దర్యాప్తుకు సంబంధించి వాస్తవాలను తెలుసుకోవాలి, వాటిని పేపర్ మీద రాయాలి, దాంతోపాటు ఎవిడెన్స్లను సాధించాలి. ఒక కమిషన్ ఏర్పాటు చేసినప్పుడు ఎలా అంటే అది చాలా పూర్తివంతంగా, సమర్థవంతంగా, నీతి నిజాయితీతో కూడిన ఒక రిపోర్ట్ను తయారు చేయాల్సిన బాధ్యత దాని మీద ఉంటుంది. కానీ ఆలు లేదు సూలు లేదు అల్లుడి పేరు సోమలింగం అనే ఒక భాష మనం మాట్లాడుకున్నాం కదా, ఆ భాషకు కారణం ఏంటి అంటే ఇక్కడ జస్టిస్ నరసింహారెడ్డికి సంబంధించిన కమిషన్. ఈ జస్టిస్ నరసింహారెడ్డికి సంబంధించి ఆయన ఏం జరగలే. ఇట్లా కమిషన్ ఏర్పాటైంది విలేకరుల సమావేశంలో, అంటే వాళ్ళ అంటే ఒక మీడియా ఛానల్లో తాను కూర్చొని మాట్లాడాల్సిన పరిస్థితి లేదు. ఒక కమిషన్ రహస్యవంతంగా ప్రజల్లో, ప్రజాకోర్టు మధ్యలో what is what, ఏ రిపోర్ట్లు ఎట్లా జరిగినాయి, ఏం జరిగినాయి అని తెలుసుకోవాల్సిన బాధ్యత తన మీద ఉంటుంది. కానీ వీటన్నింటినీ పక్కన పెట్టి పూర్తి స్థాయిలో ఈ కమిషన్ ఏంది అంటే విషయాలను ముందస్తుగానే బయట పెట్టడం అనేది ఒకటి జరిగింది. విచారణ పూర్తి కాకుండానే కేసు మెటీరియల్లోకి ఎలా వెళ్తారు అంటే పూర్తి స్థాయిలోకి సంబంధించి, అంటే విచారణ ఇప్పుడు ఏదైనా తప్పు జరిగితే దాన్ని పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఆ ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత పూర్తి ఆధారాలు సేకరిస్తారు. ఆధారాలు సేకరించిన తర్వాత వాస్తవాలు ఏంటి, సో దీంట్లో ఎలాంటి సెక్షన్స్ వర్తిస్తాయి, ఆ సెక్షన్స్ దేనికి వర్తిస్తాయి, సో ఎలాంటి కేసు పెట్టవచ్చు, తనను ఏ విధంగా అరెస్టు చేయవచ్చు, దానికి సంబంధించి ప్రాసిక్యూషన్ అంటే విచారణ ఏ విధంగా జరపవచ్చు, జరిపిన తర్వాత కోర్టుకు తీసుకెళ్లిన తర్వాత ఎలాంటి కేసులు పడతాయని ఇదంతా జరగాలి. అది జరగ అసలు విచారణే జరగ ముందు, విచారణ పూర్తి కాక ముందుకు ఏం చేసిందంటే ఆడ పలానా ఆయనను అరెస్టు చేయండి అనే కాడికి వెళ్ళిపోయింది డైరెక్ట్గా. పిల్ల బుట్టలే కుల్ల దొడగలే, కానీ కుల్లగొన్నట్టున్నది ఈడ. ఇది పరిస్థితి. ఇక ఆయనకు బదులు కమిషన్కు మరో జడ్జిని నియమించండి, రాష్ట్ర ప్రభుత్వానికి జస్టిస్ చంద్రచూడ్ ధర్మాసనం ఆదేశం. ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మొట్టమొదటి ఎదురు దెబ్బ, మామూలు దెబ్బ కాదు ఇది. తన యొక్క పరిపాలన అసమర్థతకు ఇది ఎదురు దెబ్బ. ఎందుకు అంటే ఒక కమిషన్ ఏర్పాటు చేసినప్పుడు, ఆ కమిషన్కు సంబంధించి ఒక చైర్మన్ ఏర్పాటు చేసినప్పుడు ఆ చైర్మన్ ఏకంగా సుప్రీం ధర్మాసనమే కూడా మార్చండి అని చెప్పింది అంటే తన యొక్క అసమర్థమైన నిర్ణయాల వల్ల ఇది జరిగింది అనుకోవచ్చు. దీంట్లో ఇంకో రహస్యం ఏమీ లేదు. తన యొక్క అసమర్థతకు ఇది ఒక నిలువుటద్దం అని చెప్పొచ్చు, దాంట్లో క్లియర్ కట్గా చెప్పొచ్చు. ఇక రాష్ట్ర ప్రభుత్వానికి జస్టిస్ చంద్రచూడ్ ధర్మాసనం ఆదేశాలు జారీ చేసిన తర్వాత జస్టిస్ నరసింహారెడ్డి పరిధి దాటాడని తప్పుపట్టిన న్యాయస్థానం. సుప్రీం వ్యాఖ్యలతో బాధ్యతల నుంచి వైదొలిగిన నరసింహారెడ్డి, మరో మరొకరి నియామకానికి ఇరవై రెండు దాకా సమయం కోరిన సర్కార్. అయితే ఇక్కడ ఏంది అంటే సుప్రీం వ్యాఖ్యలతో బాధ్యతల నుండి వైదొలగడం కాదు, ఆయన వైదొలగాల్సిన పరిస్థితి వచ్చింది. అక్కడ అలాంటి పరిస్థితి కనబడ్డది. దాంతోపాటు ఈ కేసులో కేసీఆర్ అనే వ్యక్తి విజయం సాధించినట్టే. ఎందుకు అంటే తనకు సంబంధించి ఏదైనా విచారణ జరిగినప్పుడు విచారణ కమిషన్ పూర్తి స్థాయిలో విచారణ అంతా పూర్తి చేసిన తర్వాత దాన్ని కోర్టుకు సబ్మిట్ చేసిన తర్వాత అక్కడ ఎవరైనా తప్పు చేస్తే తప్పు, లేకపోతే నిర్దోషిగా ఉంటే దానికి సంబంధించి అప్పుడు బయట పెడతాం. కానీ ఇక్కడ విచారణ పూర్తి కాలే, విచారణ ప్రారంభమే కాలే, అప్పటికే ప్రజల్లోకి ఒక వార్తను స్ప్రెడ్ చేసారు. అంటే ఏ విధంగా అంటే మనం స్విచ్ చేస్తే బల్బ్ ఏ విధంగా వెలుగుతుందో వీళ్ళ చేతిలో ఒక రిమోట్ కంట్రోల్ పెట్టుకునే ప్రయత్నం జరిగింది. సో పూర్తి స్థాయిలో కూడా ఈ అంశాన్ని మనం చూడొచ్చు అనేది ఒక ప్రధానమైన అంశం అన్నట్టు. ఇక దాంతోపాటు మరొకరి నియామకానికి ఇరవై రెండు దాకా సమయం కోరింది. కేసీఆర్ న్యాయ పోరాటం విద్యుత్ విచారణలో మలుపు, పిటిషన్ తరపు న్యాయ సీనియర్ న్యాయవాది రోహత్గి వాదనలు అంటూ కూడా చూస్తాం. అయితే ఇక్కడ కేసీఆర్కున్న అడ్వాంటేజ్ ఉన్నది, డి డిసడ్వాంటేజ్ కూడా ఉంది. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పుడు విద్యుత్ కొనుగోలు ఎక్కడ జరిగినాయి? తెలంగాణ ప్రభుత్వం నుండి ఛత్తీస్గఢ్. ఇక్కడ ఇద్దరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, వాళ్ళ కింద ఉండే అధికారులు, అంటే విద్యుత్ సంస్థలకు సంబంధించి సీఎంఓడీలు, ఎండీలు వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళు అన్ని రకాలుగా చర్చించుకున్న తర్వాత ఒప్పందాలు అనేది క్లియర్ కట్గా అయిపోయిన తర్వాత ఫైనల్గా జరిగిన తర్వాత అప్పుడు సమావేశం పెట్టి విలేకరుల సమావేశంలో వీళ్ళ ఒప్పందాలను ఖరారు చేస్తూ వీళ్ళు అంటే ఒకరి ఒప్పందాన్ని ఒకరు అంగీ అంగీకరిస్తూ సంతకాలు చేస్తారు. ఇది వాస్తవం. సో ఇక్కడ కేసీఆర్కి ఈ విద్యుత్ కమిషన్కు సంబంధించి రేవంత్ సర్కార్ చిన్న లాజిక్ మిస్ అయింది. ఎలా అంటే ఇప్పుడు కేసీఆర్ ఒక్కరి మీద వేస్తేనే కాదు, ఎక్కువ కొన్నాడా తక్కువ కొన్నాడా, అలా దొంగ జరిగిందా, మంచి జరిగిందా, లూటీ జరిగిందా, అవినీతి జరిగిందా అని చెప్పాల్సింది రేవంత్ రెడ్డో కమిషనో కాదు, న్యాయస్థానం.
పూర్తి ఆధారాలను సేకరించిన తర్వాత న్యాయస్థానం టేబుల్ మీద పెట్టిన తర్వాత ఇదిగో సాక్ష్యం, ఇదిగో నిజం, ఇదిగో వాస్తవం అని చెప్పాలి. అదేదీ లేకుండా విచారణ కమిషన్ ఏర్పాటు చేయగానే ఇదిగో అది జరిగింది, అదిగో కేసీఆర్ తప్పు చేసిండు, లేకపోతే ఇదిగో రేవంత్ రెడ్డి కమిషన్ నియమించిండు, ఇదిగో ప్రజలారా కేసీఆర్ తప్పు చేయడానికి ఒక కమిషన్ ఏర్పాటైంది, ఇదిగో ప్రజలారా ఇయో రేవంత్ రెడ్డి అవినీతి చిట్టాను బయట పెట్టడానికి నేను ఒక కమిషన్ ఏర్పాటు చేస్తా. వీళ్ళిద్దరు ఇవి డిషిన్ డిషిన్ ముచ్చట్లు కాదు. ఇది ఇది చిన్న పొరగాల పంచాయతీ కాదు, ఇది పాల పంచాయతీ కాదు, గెట్ల పంచాయతీ కాదు. ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఒక సంస్థ మీద వస్తున్న ఆరోపణ. అది తెలంగాణ రాష్ట్రంలో నిరంతరాయంగా వెలుగులు ఇచ్చిన విద్యుత్ సంస్థ మీద వస్తున్నది. సో ఇది కేవలం ఇక్కడితోనే అంటే కాని ముచ్చట అనేది తెలుసుకోవాలి. ఇక దీంట్లో ప్రధానంగా కూడా మీరు ఆలోచించాల్సిన విషయం రెండు ఉన్నాయండి. ఇక్కడ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ న్యాయం జరగడమే కాదు, జరుగుతున్నట్లు కనిపించాలి కూడా. విచారణ సంఘం సారథి ప్రవర్తన కూడా న్యాయబద్ధంగా ఉన్నట్లు కనిపించాలి. ఆయన జస్టిస్ నరసింహారెడ్డి ఒక విచారణ సంఘానికి సారథ్యం వహిస్తున్నారు. విచారిస్తున్న అంశంపై మీడియా సమావేశంలో తన అభిప్రాయాలు వ్యక్తం చేశారు. విచారణ అంశం మంచి చెడుల గురించి ఆయన మాట్లాడనన్న అభిప్రాయం కలుగుతున్నది. ఇది సరికాదు, ఆయన అట్లా మాట్లాడి ఉండాల్సింది కాదు. ఒక జడ్జి అయి ఉండి ఆయన ఇట్లా చేయడం తగదు అంటూ చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ చెప్పిండు. దాంతో పాటుగా ఒకవేళ కేసులోని మెటీరియల్స్ అంటే పూర్వాపరాలు మంచి చెడుల గురించి కమిషన్కు సారథ్యం వహిస్తున్న జడ్జి ఎటువంటి వ్యాఖ్యలు చేయకపోతే అది ఓకే. కానీ ఆయన కేసు మెటీరియల్లోకి వెళ్ళారు. కమిషన్ ఆఫ్ ఎంక్వైరీ యాక్ట్ కింద ఏర్పాటయ్యే కమిషన్ చేపట్టే విచారణ న్యాయపరమైనది కాదు. ఆయన ఇచ్చే ఆదేశాలు ఏమీ శిరోధార్యం కావు, not binding. కానీ విచారణ సంఘం ఇచ్చే నివేదిక ఒక వ్యక్తి పిటిషనర్ ప్రతిష్టను దెబ్బతీసే అవకాశం ఉన్నది. నేను ఇంకొక విషయం చెప్పాలి. ఈడ చాలామంది తెలంగాణ ప్రాంత బిడ్డలు అనుకుంటున్నారు, ఏది జస్టిస్ నరసింహారెడ్డి ఇక కేసీఆర్కు సంబంధించి కేసులు పెడతాడు, ఏదైనా చేస్తాడు. ఆయనకు అసలు లేదు, ఆయనకు ఆ అధికారం లేదు. ఒక పిటిషనర్ ఏది అంటే కేసీఆర్ విషయంలో పిటిషనర్ కనుక అక్కడికి వెళ్ళి నా ప్రతిష్టను దెబ్బతీసే అవకాశం ఉన్నది అని చెప్తే చెప్పొచ్చు. జస్టిస్ నరసింహారెడ్డి కేసుకు అంతిమం కాదు, ఆ కమిషన్ ఏం ఫైనల్ కాదు. ఆ కమిషన్ ఏంది అంటే వాస్తవాలు ఏంది, మంచి చెడేంది, పూర్వాపరాలను తెలుసుకొని దాన్ని ఇంత ఫైల్ చేసి వాస్తవాలు చేసి నిజాలా కాదా అని తెలిసి న్యాయస్థానం మీద ప్రవేశపెట్టినప్పుడు న్యాయస్థానం ఇచ్చే తీర్పులు ఆ తర్వాత విలేకరులకు ఇచ్చే సమావేశంలో ఉండాలి. కానీ ఇక్కడ అంతా తానే వ్యవహరించిన పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో ఏంది అంటే చాలా వరకు ఏమనుకుంటారంటే ఈ కేసుకు సంబంధించి ఇక వీరి రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంది, రేవంత్ రెడ్డి చేతిలో ఉంది, లేకపోతే కేసీఆర్ అరెస్టు చేయడానికి రకరకాలుగా జరుగుతున్నది అంటే అది తప్పు ముచ్చట.
అది విచారణ సంస్థ అనేది విచారణకు సంబంధించిన కమిషనర్ ఒక సారథ్యం వహించే వ్యక్తి. అంటే పూర్వ అన్నింటినీ విషయాలను సమగ్రంగా తన దగ్గర తెప్పించుకొని వాస్తవాలు ఏంటి, దీంట్లో ఏం జరిగింది అనేది తెలుసుకునే ప్రయత్నం చేయాలి తప్ప ఇందులో ఉండవన్నట్టు. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏంది అభిషేక్ మను సింఘ్వి ఈ కమిషన్ విచారణ ఆధారంగా ఎవరిపైనా సివిల్ లేదా క్రిమినల్ ప్రాసిక్యూషన్ ఉండకూడదు, అలా జరపలేం. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే జస్టిస్ నరసింహారెడ్డి మీద లీగల్గా తీసుకెళ్ళినా కూడా అతని మీద చర్యలు తీసుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. అందుకే ముందస్తుగా బాధ్యతల నుండి తప్పించుకున్నాడు. ఇది వాస్తవం, చాలా మందికి తెలియని విషయం ఇదే. నేను దీన్ని ఏంది అంటే సుప్రీంకోర్టుకు ఒక న్యాయవాదికి సంబంధించి అడిగే ప్రయత్నం చేసిన. సో కేసీఆర్ విషయంలో జరుగుతున్న ఈ అంశం ఏదైతే ఉందో, కేసీఆర్ని ఇరికిస్తున్నారా, లేకపోతే కేసీఆర్ అక్కడ బలవుతున్నాడా, లేకపోతే నిజంగానే అవినీతి జరిగిందా, దాన్ని బట్టబయలు చేసే ప్రమాదం ప్రమాదం ఉందా అంటే కాదు. అది ఏంది అంటే పూర్తి స్థాయిలో ఈ విచారణ కమిషన్ ఏదైతే ఉందో, అంటే ఇరవై రెండు తర్వాత కొత్త వ్యక్తి ఎవరైనా వస్తారు కదా, ఆ కొత్త వ్యక్తి వచ్చిన తర్వాత దాన్ని పూర్తి స్థాయిలో కూడా ఇంతటితో అయిపోదు ఇది. అది రెండు రాష్ట్రాలకు సంబంధించిన ఫైళ్ళు తెచ్చుకోవాలి, దాన్ని పూర్తి స్థాయిలో టాలీ చేయాలి, దాంట్లో ఎంత కొంటే ఇక్కడ లాభం ఉండు, ఎవరికి ఇవ్వడం వల్ల అవినీతి జరిగింది, ఎలా జరిగింది అనేది కూడా తెచ్చి టేబుల్ల మీద పెట్టాలి. ఇన్ని సాక్ష్యాలను క్రోడీకరించి అన్ని జమ చేయడం అనేది ఒక కష్టతరం. ఇది ప్రభుత్వానికి తలొగ్యం, లేకపోతే కేసీఆర్ మీద కుట్రలు, ఇదంతా చెల్లదు. ఇక్కడ న్యాయస్థానం ముందు ఏం జరుగుతుంది అంటే ఒక పేపర్, ఇగో పేపర్ ఉన్నదా, ఇగో ఇట్లా పేపర్ మీద ఉంటేనే న్యాయస్థానం నమ్ముతుంది, లేదు మాటల రూపంలో చెప్తామంటే కుదరని ముచ్చట అన్నట్టు. సో మొత్తానికి ఇక్కడ ఒక అంశానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి ఇది ఎదురు దెబ్బ. ఇక నాకు తెలిసి రేవంత్ సర్కార్కు మొట్టమొదటిసారిగా అధికారంలోకి వచ్చిన ఏడు నెలల్లో ఏకంగా సుప్రీంకోర్టు ధర్మాసనానికి సంబంధించి విద్యుత్ కమిషన్కు బాధ్యతలకు గుడ్ బై చెప్పిన జస్టిస్ నరసింహారెడ్డికి సంబంధించిన తీరు ఏదైతే ఉందో తన యొక్క నియంత పోకడనకు ఇది ఒక ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు, తనకు పెద్ద ఎదురు దెబ్బగా చెప్పవచ్చు, తన ప్రభుత్వానికి ఇది ఒక చెంపపెట్టు లాంటి వార్త అని చెప్పొచ్చు, ఒక అక్షింతలు కూడా అనుకోవచ్చు. సో ప్రభుత్వం దీని మీద ఎలా రియాక్ట్ అవుతుంది, కొత్త కమిషన్కు సంబంధించి ఎలా ఉండబోతున్నారు, ఈ కమిషన్కు సంబంధించి పూర్వాపరాలు ఎలా ఉంటాయి, దాని తర్వాత ఇరవై రెండు తర్వాత ఈ కమిషన్కు కొత్త వ్యక్తిని నియమిస్తే తన సారథ్యంలో ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది మనం వేచి చూడాలి. ఇది చాలా లోతైన అధ్యయనానికి సంబంధించి అంత సింపుల్గా దిగది. ఎందుకంటే రెండు రాష్ట్రాలకు సంబంధించిన పంచాయతీ ఇది. ఒక్క రాష్ట్రంతోనే విద్యుత్ సమస్య అనేది కేవలం తెలంగాణ ప్రాంతానికి, ఇక్కడి ప్రాంతానికి సంబంధించిన విషయం అయితే కాదు. ఇది చాలా డెప్త్కి వెళ్తుంది, దానికి చాలా సమయం పడుతుంది. కాదంటే కుట్రపూరితంగా ఏమైనా చేస్తే మనం ఏం చేయలేం. ఇక.